Hi viewers, welcome to Telugu Wallet. ఒకవేళ మహాభారతాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలి అనుకుంటే టాలీవుడ్ అయినా, బాలీవుడ్ అయినా, హాలీవుడ్ అయినా వీళ్ళందరిట్లో ఏ హీరో, ఏ హీరోయిన్లు ఏ ఏ క్యారెక్టర్లకు సరిగా సెట్ అవుతారు ఏంటి అనేది ముందుగా కామెంట్ చేయండి. అయితే అమీర్ ఖాన్ మళ్ళీ వరుస సినిమాలతో బిజీ బిజీగా మారుతున్నాడు. ఇక అమీర్ యొక్క పునరాగమనం గురించి బలమైన ప్రచారం జరుగుతుంది. ఏంటి అంటే లాల్ సింగ్ చద్దా పరాజయం పాలైన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత అమీర్ తిరిగి మళ్ళీ నటిస్తున్నాడు. ఇటీవలే సితారే జమీన్ పర్ విడుదల తేదీని అయితే చిత్ర యూనిట్ వెల్లడించేసింది. ఇక ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తత కారణంగా వాయిదా పడిన ట్రైలర్ కూడా త్వరలోనే విడుదల కాబోతోంది. అసలు విషయం ఏంటి అంటే ఈ సినిమాతో పాటు aamir Khan కలల ప్రాజెక్ట్ అయిన మహాభారతంలో తరచుగా వార్తల్లో నిలుస్తూ వస్తున్నాడు. అయితే మహాభారతంలో ఏదో క్యారెక్టర్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అతను తరచుగా తన సినిమా గురించి మాట్లాడుతూ ఉంటాడు. కొంతకాలం క్రితం అమీర్ ఖాన్ తాను శ్రీకృష్ణుడి పాత్రతో ప్రభావితం అయ్యానని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు అతని సినిమా కోసం పాండవుల మధ్యముడు arjun పాత్ర కోసం నటుడిని ఎంపిక చేసుకున్నట్లుగా కూడా చెప్తున్నాడు. అయితే మహాభారతంలో కృష్ణుడి పాత్రను అమీర్ ఖాన్ పోషిస్తున్నారని చాలా రోజులుగా వార్తలు, రూమర్లు అన్నీ అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో టాలీవుడ్ స్టార్ హీరో allu arjun కలిసి అమీర్ ఖాన్ కనిపించాడు ఓ ఫోటోలో. అయితే జనాలు వీళ్ళిద్దరిని ఒకే చోట చూడగానే వీళ్ళిద్దరూ ఎందుకు కలిశారు అనే ప్రశ్నలు అడగడం మొదలు పెట్టేశారు. ఇది కామన్ కదా. ఇప్పుడు mahabharatam సినిమాలో arjun ఓ పాత్రను పోషించబోతున్నాడన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో నిజం ఎంతో తెలియాల్సి అయితే ఉంది. ఇటీవల సినీ జోష్లో ఒక వార్త ప్రచురితమైంది. ఈ సినిమాలో అర్జునుడి పాత్రకు allu arjun తీసుకురావాలని అమీర్ ఖాన్ యోచిస్తున్నట్లుగా వార్తలైతే వచ్చాయి. ఇక ఇటీవల allu arjun, aamir Khan ముంబైలో కలిశారు. అప్పటి నుంచి ఈ వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే అమీర్ ఖాన్ కలవడం వెనుక మరో పెద్ద కారణం ఉందని కూడా చెప్తున్నారు. అంటే అట్లీ అలాగే allu arjun కాంబోలో తెరకెక్కబోతున్న సినిమాలో అమీర్ ఖాన్ నటించబోతున్నాడు అనే టాక్ కూడా వినిపిస్తుంది. మేబీ ఇది కూడా అయి ఉండొచ్చు. ఈ కారణంగానే allu arjun అట్లీతో కలిసి అమీర్ను కలవడానికి ముంబై వచ్చారని బీ టౌన్లో టాక్ అయితే నడుస్తుంది. అయితే ఇప్పుడు రెండు వార్తల్లో ఎంత నిజం ఉందో ఏంటో తెలియదు, కానీ అమీర్ మాత్రమే చెప్పగలడు ఈ విషయాన్ని. నివేదిక ప్రకారం ఏంటి అంటే సంజయ్ లీలా బన్సాలి అమీర్ ఖాన్ mahabharatam పార్ట్ వన్కి దర్శకత్వం వహించాడు. అదే సమయంలో అమీర్ ఖాన్ ఈ చిత్రం కోసం వివిధ పరిశ్రమల నుంచి నటీనటులను అయితే ఎంపిక చేసుకున్నాడు. అయితే ఈ సినిమా అనేక భాగాలుగా నిర్మించబడుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి మేకర్స్ ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. అండ్ ఇటీవల అమీర్ ఖాన్ తన కలల ప్రాజెక్ట్ mahabharatam గురించి మాట్లాడాడు. mahabharatam తీయడం తన కల అని చెప్తున్నాడు. అయితే శ్రీకృష్ణుడి పాత్ర తనను బాగా ఆకట్టుకుందని ఆయన కూడా అన్నాడు. అయితే పాండవులలో మధ్యముడైన అర్జునుడి పాత్రకు allu arjun ఎంపిక వార్తలు నిజమైతే రాజమౌళికి అది షాకింగ్ అవుతుంది. ఎందుకంటే రాజమౌళి కూడా mahabharatam సినిమా తెరకెక్కిస్తున్నాడు కాబట్టి. అయితే ఈ సినిమా ఎస్ఎస్ఎంబి టూ నైన్ తర్వాత మాత్రమే పట్టాలెక్కబోతుంది కాబట్టి ఇంకా సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది.